చిన్నారుల విద్యార్థి దశ చాలా గొప్పదని, అది మిస్ చేసుకోవద్దని హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ విద్యార్థులకు సూచించారు. మేడ్చల్ పట్టణంలోని విజ్ఞాన్ గ్లోబల్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఇటీవలే తను చదివిన పాఠశాలకు వెళ్లానని అన్నారు. పాఠశాలలో చదువు ఒక్కటే కాకుండా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలని సూచించారు. ఏ పోటీలో కానీ గెలుపు ఓటమి కాదు, మనం అందులో పాల్గొన్నామా లేదా అనేది ముఖ్యమన్నారు. పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అంతకుముందు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓడిపోతామేమో అని భయపడి పార్టిసిపేట్ చేయడం కూడా ఉండకూడదు. కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి, ఎందుకంటే మీకన్నా బాగా చేసేవాళ్ళు ఎవరు లేరు. సో మీరు ఎప్పుడు నెంబర్ వన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎప్పుడు క్లాస్లో టాపర్ అవ్వాల్సిన అవసరం లేదు. మా క్లాస్లో నాకన్నా టాపర్ కాకుండా second, third, fourth or 10th వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ సంపాదిస్తున్నారు లైఫ్లో. సో టాపర్ అవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ చదువుకోవడం అనేది ఇంపార్టెంట్. అలాగే బెస్ట్గా పర్ఫామ్ చేయడం అనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేట్ చేయడం అనేది important. So I'm telling all the kids and వాళ్ళ పేరెంట్స్కి అందరికీ నేను సజెషన్ ఏంటి అంటే కనుక, let them participate in as many programs or anything, may it be studies, sports, ఇది కానీ ఏదైనా సరే పార్టిసిపేట్ చేస్తూ ఉండాలి. అప్పుడే తనకి చిన్నప్పటి నుంచి కూడా సక్సెస్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఫెయిల్యూర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి తెలుస్తూ ఉంటాయి. వీటిలన్నిటితో పాటు the most important communication skills and also leadership skills. So ఈ లీడర్షిప్ స్కిల్స్ని కూడా వీలైనంత వరకు బాగా డెవలప్ చేయడానికి ట్రై చేయండి. అది గోయింగ్ ఫార్వర్డ్ చాలా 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 హెల్ప్ అవుతుంది. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thank you so much sir. I feel honoured to be here. And మీ అందరికీ కూడా ఇంతకన్నా ఏం చెప్పను. Thank you so much. జై హింద్. దాన్ని ఎంతవరకు తీసుకోవాలి అనేది మీ టీచర్స్ ఇప్పటి నుంచి నేర్పించడం అంటే మ్యాథ్స్, సైన్స్ ఇవన్నీ ఇంపార్టెంటే, బట్ ఇలాంటివి ఈ హ్యాపీనెస్ కరికులం కానీ ఇలాంటివి చాలా చాలా important. And I also want to ask you guys, what is the most important subject? అంటే గోయింగ్ ఫార్వర్డ్ మీకు లైఫ్లో బాగా ఇంపార్టెంట్ అనిపించే సబ్జెక్ట్ ఏంటి? మ్యాథ్సా? మ్యాథ్స్ అనే వాళ్ళు చేతులు పెట్టండి. మ్యాథ్సా మీ లైఫ్లో బాగా ఉపయోగపడేది ఏంటి? Okay, science, science, okay, science, social, okay, social ఉన్నది.
సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి ఎంటర్ అవుతుండగానే గ్రౌండ్ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఈ మొన్న మా మూవీ ప్రమోషన్ టైంలో చాలా స్కూల్స్ విజిట్ చేద్దాం అనుకున్నాము. కానీ తెలిసింది ఏంటంటే చాలా స్కూల్స్కి గ్రౌండ్స్ లేవని చెప్పి. గ్రౌండ్స్ లేకుండా స్కూల్స్ ఏంటి అంటే కనుక ఇప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదండి స్పోర్ట్స్ అవన్నీను. Only concentration, only studies, studies, studies అన్నారు. బట్ అలాంటి స్కూల్స్లో చదివిన వాళ్ళు మరి డెఫినెట్గా వాళ్ళు కూడా గ్రేట్ పీపుల్ అవ్వచ్చు. బట్ చదువుతో పాటు ఈ స్పోర్ట్స్ అనేవి అండ్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అనేవి అన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే నేను ఈరోజు మీ ముందు ఇలా నుంచున్నాను అంటే కనుక వాటి చదువుతో పాటు మా స్కూల్లో నేను I was like her, I was like him, I was standing like him. So I was participating in all the no ఇలాంటి ఈవెంట్స్ అన్నింటిలో నేను పార్టిసిపేట్ చేసేవాడిని. మీరేంటి హెడ్ బాయ్ ఆ స్కూల్కి? సో మా స్కూల్కి నేను హెడ్ బాయ్ని. సో ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఒకేసారి కొడదాం, అంత అయిపోయిన తర్వాత నేను కూడా వచ్చి కొడతాను. సో మేజర్గా స్కూల్ అనేది major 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 role play చేస్తుంది ఒక పర్సన్ని మౌల్డ్ చేయడానికి. మీరు చూస్తుంటే కనుక మా స్కూల్ పేరు నేను మా సినిమాలో వేసాను బిగినింగ్లో. హనుమాన్ మూవీ బిగినింగ్లో స్పెషల్ థ్యాంక్స్లో మా స్కూల్ పేరు ఉంటుంది, శ్రీ సరస్వతి శిశు మందిర్ మన స్కూల్ పేరు వేసుకున్నాను. సో అది నాకు ఎంత ఇంపార్టెంటో మీకు అర్థం చేసుకోండి. సో మీకు అందరూ అనుకుంటూ ఉంటారు 10th class వరకు చదివేస్తే అయిపోతుంది, దాని తర్వాత లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి. మీ మమ్మీ మీ ఫాదర్ కానీ అది చెప్తే కనుక అది నమ్మకండి. సో నాకు కూడా అలాగే చెప్పారు, 10th వరకు చదివేస్తే చాలరా, తర్వాత అంతా చాలా హ్యాపీగా ఉంటుందని. కానీ తర్వాత అంతా it's all a big puzzle and it's all a big trap అన్నమాట. So school life is the best life అన్నమాట. మీరు ఇప్పుడు ఏదైతే ఎంజాయ్ చేస్తున్నారో మీ స్కూల్లో ఈ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కానీ, సో ఇదే the best life. తర్వాత మళ్ళీ ఈ లైఫ్ అనేది మీకు వెనక్కి రాదు. సో మేక్ the most, ఎన్ని వీలైతే అన్ని మెమరీస్ క్రియేట్ చేసుకోండి, బాగా చదువుకోండి, మీ ఫ్రెండ్స్తో మంచి ఫ్రెండ్స్ని చేసుకోండి లైఫ్ టైం. అంటే ఇప్పుడు నాకు మా ఇంటర్లో అయిన ఫ్రెండ్స్, ఇంజనీరింగ్లో అయిన ఫ్రెండ్స్ నాకు ఇప్పుడు కాంటాక్ట్లో లేరు. ఫస్ట్ నెక్స్ట్ నేను ఇంకొకటి అడుగుతాను, మీలో ఎంతమంది ఇంజనీర్లు అవుదాం అనుకుంటున్నారు? ఓకే, ఎంతమంది డాక్టర్స్ అవుదాం అనుకుంటున్నారు?
డాక్టర్స్ ఎక్కువ మంది లేరేంటి? ఎంతమంది పైలట్ అవుదాం అనుకుంటున్నారు? Very good. ఎంతమంది డైరెక్టర్ అవుదాం అనుకుంటున్నారు నాలాగా? Okay, good. So ఏదైనా సరే లైఫ్లో ఏం చేయాలన్నా సరే అది స్కూల్ నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ నాకు రెండు బాగా నచ్చాయి వీళ్ళు చూపించిన దాంట్లో, విజ్ఞాన్ స్కూల్స్లో. ఒకటి, అన్ని రిలీజియన్స్ సంబంధించిన ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు అన్నది నాకు చాలా బాగా అనిపించింది. సో అంటే ఒకటే రిలీజియన్ స్పెసిఫిక్ కాకుండా అన్నిటిని సెలబ్రేట్ చేయడం అనేది పిల్లల్లో కూడా అది క్రియేట్ చేస్తుంది. అంటే like awareness about other religions ఉంది. సో ఫ్రెండ్షిప్ కూడా బాగా డెవలప్ అవుతుంది. And also grandparents meet అనేది ఒకటి చూశాను. That is also very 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 nice thing, giving importance to your grandparents అనేది. తర్వాత హ్యాపీనెస్ కరికులం అనేది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అంటే I'm very happy that పిల్లలు అంటే లైక్ ఇప్పుడు డిప్రెషన్ అని, అదని, ఇదని ఫ్యూచర్లో చాలా రాబోతు, చాలా మంది they go through a lot, but చిన్నప్పటి నుంచి అంటే ఫెయిల్యూర్ ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పి స్కూల్లో నేర్పిస్తున్నారు అనేది చాలా గ్రేట్.